First time Owaisi ని ఎదుర్కొంటున్న మహిళ, the lady women అనొచ్చు, ఫస్ట్ టైం పోటీ చేస్తుంది కదా, మీ ఒపీనియన్ ఏంటి?
మా ఒపీనియన్ ఏంటంటే, నేను 2002 నుంచి ఓల్డ్ సిటీలో ఉంటున్నాను. అంతకుముందు రామంతపూర్, మల్కాజ్గిరి కాన్స్టిట్యున్సీ, కానీ 2002 నుంచి నేను ఓల్డ్ సిటీ యాకత్పుర కాన్స్టిట్యున్సీ. కానీ ఇప్పటి వరకు ఎవరు ఇంత ఇదిగా ఇంత తక్కువ టైంలో వితిన్ 6 మంత్స్లో ఇంత పాపులారిటీ ఎవరు రాలేదు. అందులో ఒక మహిళ, ఓల్డ్ సిటీలో మహిళలు బయటికి రావడమే కొంచెం కష్టమైన పని. ఎందుకంటే అది నిజాం అప్పటి నుంచి ఆ ప్లేస్ కాబట్టి బయటికి రావడం అనేది చాలా కష్టం. అలాంటిది ఒక మహిళ అమ్మవారి శక్తిలాగా బయటకు వచ్చింది. మా అందరికీ చాలా గర్వకారణం ఉంది. ఆమె గెలిచే ఛాన్సెస్ చాలా ఉంది. ఆమె వాయిస్ ఓరియంట్ కూడా అలాగే ఉంది. మేమందరం ఆమె గురించి కృషి చేస్తున్నాము, చేస్తాం.
ఇంకో క్వశ్చన్ మేడం, మేడం గారి గెలుపు పైన మీ అభిప్రాయం ఏంటి? ఇప్పుడు మేడం గారు చాలా ట్రెండింగ్లో ఉన్నారు కదా ప్రజల్లో అందరిలో, వాళ్ళ స్పందన ఎలా ఉంది?
ప్రజలందరూ ఇప్పటివరకు బయటికి రాని ప్రజలందరూ, హిందువులు కానీ ముస్లిమ్స్ కానీ ఏ కమ్యూనిటీ అని కాకుండా అన్ని కమ్యూనిటీస్ వాళ్ళు మాత్రము దాదాపు నాకు తెలిసినంత వరకు పాజిటివ్గా ఉన్నారు. అందరూ ఒక మహిళ బయటకు వచ్చి ఇంత ప్రతి వీధి వీధిలో పాదయాత్ర చేయడం కూడా ఒక స్ఫూర్తిలాగా కనిపిస్తుంది. అంతేకాకుండా bjp తరఫున ఇంత ఇది పాపులర్ కావడం అనేది చాలా నమ్మదగ్గ విషయము, అంతేకాకుండా గర్వించదగ్గ విషయం. అక్కడ Madhavi lathaతో పాటు ఇంతకుముందు అక్కడికి వచ్చిన యోగి గారు కానీ ఇంతవరకు ఓల్డ్ సిటీకి ఏ నాయకులు రాలేదు. ఫస్ట్ టైము యోగి గారు వచ్చారు. ఎప్పుడైతే యోగి గారితో ఓల్డ్ సిటీలో మీటింగ్ స్టార్ట్ అయిందో ఆ రోజు నుంచి ఒకలాంటి అది ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు, అలాంటి వాయిస్ బయటకు వస్తుంది.
ఓకే మేడం, గత 40 సంవత్సరాల నుంచి అక్కడ ఒకటే పార్టీ నడుస్తుంది, ఒకటే Owaisi. అక్కడ 40 సంవత్సరాల నుంచి తేడాలు ఏమున్నాయి, మార్పులు ఏం జరిగినాయి?
మార్పులు ఏముండవండి. ప్రతిసారి ఎలక్షన్స్ వస్తాయి, ఓట్లు వేస్తారు, ఆయన గెలుస్తాడు. ఓట్లు వేసే వాళ్ళు ఓట్లు వేస్తున్నారు. హిందూస్ కూడా ఎలాగో వాళ్ళే గెలుస్తారని ఓట్లు వేయని వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అలా కాకుండా మేము అసెంబ్లీ ఎలక్షన్స్ అప్పటి నుంచి కూడా కొంతవరకు మోటివేట్ చేస్తూ జనాలను బయటికి తీసుకొస్తూ మోడీ చేసిన పథకాల గురించి మా ఏరియా మటుకు మేము చేస్తూనే ఉన్నాము ఇప్పటి వరకు. ఈసారి ఇంకా కొంచెం madhavi latha గారు
దొంగ ఓటింగ్ కూడా నడుస్తుంది అని టాక్ వచ్చింది బయట.
ఖచ్చితంగా నడుస్తాయండి. 4 o'clock వరకు ఒకలాగా ఉంటుంది అక్కడ ఎలక్షన్, 4 తర్వాత ఒకలాగా ఉంటుంది. ఇంకా అది మేము వాయిస్ ఇవ్వలేము, ఇవ్వము, అది ప్రతి ఒక్కరికి నిజం, అంతే.
Okay okay madam, thank you. First time Owaisi ని ఎదుర్కొంటున్న మహిళ, అంటే ఫస్ట్ టైం పోటీ చేస్తుంది కదా మేడం, మీ అభిప్రాయం ఏంటి?
అభిప్రాయం అంటే ఒక మహిళగా, సనాతన ధర్మం తెలిసిన ఆవిడగా, ఒక <clears throat> ఆవిడ అమ్మవారి హంస కాళికాదేవిగా ముందుకొచ్చి చాలా అభివృద్ధి చేయాలి అని చెప్పేసి ముందుకొచ్చారు. ఇన్ని రోజులు Owaisiకి ఎదుర్కొనే వాళ్ళు ఎవ్వరూ లేరు అన్న ధీమాతో ఉన్నారు. బట్ అక్కడ అన్ని డెవలప్మెంట్స్ అనేవి ఏవీ లేవు. ఆ డెవలప్మెంట్స్ అన్నీ చేయడానికి, సనాతన ధర్మం చూపించడానికి, ప్రతి ఒక్కళ్ళకి న్యాయం చేయడానికి ఆవిడ ముందుకొచ్చారు. అందుకనే ఆయన ఎదుర్కోవడానికి ఆవిడ అమ్మవారి అంశగా ముందుకొచ్చారు.
ఓకే మేడం, మేడం గెలుపు పైన మీ అభిప్రాయం ఏంటిది? అంటే ఇప్పుడు మేడంకి ప్రజల్లో ఉన్న స్పందన ఎలా ఉంది?
జై శ్రీరామ్. ఈవిడ మేడం గారు ఒక ఆదిశక్తి లాంటి వాళ్ళు. ఇన్ని ఏళ్ల తర్వాత వచ్చి ఇప్పుడు మార్పు మొదలైంది, మన గెలుపు మొదలైందనే అనుకోవాలి. ఎందుకంటే గత 40 సంవత్సరాలుగా లేని అంతంటూ ఏం ఉపయోగపడింది ఏమీ లేదు. ఇప్పుడు మనం అందరం ఐకమత్యంగా ఉండాలి, మనకి ఏదో ఒక బాగు కలగాలి అని అంటే కనుక పక్కా మనం మేడం గారికి సపోర్ట్ ఇవ్వాలి. అండ్ ఆవిడ శక్తి ఎలాంటిదంటే ఆవిడ ఇందాక చెప్పినట్టు రామబాణం లాగా ఒక ఎఫ్ఐఆర్ మొదలైంది, అది దాన్ని రామబాణంగా తీసుకున్నారు ఆవిడ.
ఫస్ట్ ఎఫ్ఐఆర్ అయ్యిందని అంటున్నారు, నిజమేనా?
మీడియా ప్రకారం అదేదో ఫేక్ న్యూస్ చూసి మరి ఫస్ట్ ఎఫ్ఐఆర్ చేశారు. అది ఆవిడ రామబాణంగా తీసుకున్నారు కాబట్టి మనందరం వెనక్కి తగ్గకుండా ముందుకు వెళ్ళాలి, ఆవిడకి ఎంత ఎలాగైనా సపోర్ట్ చేయాలి.
ఓకే మేడం, గత 40 సంవత్సరాల నుంచి అక్కడ జరిగిన మార్పులు ఏమిటి ఇప్పటి వరకు?
మార్పులు అయితే నేను పుట్టినప్పటి నుంచి, నాకు ఇప్పుడు 38 ఇయర్స్, నేను పుట్టినప్పటి నుంచి ఒక్క డెవలప్మెంట్ అయితే నేను చూడలేదు. కనీసం ట్రాఫిక్ పోలీస్ వాళ్ళు కూడా అసలు అక్కడ మెయింటైన్ చేయడానికి ఎవ్వరూ అక్కడ ఉండరు. మన ఇక్కడైతే కనుక సిటీలో అయితే కనుక ప్రతి ఒక్కళ్ళు మామూలుగా వెళ్ళే లేడీస్ని కూడా ట్రాఫిక్ పోలీస్ వాళ్ళు ఆపుతారు. కానీ అక్కడ షాపులు కానీ ఏవైనా కానీ అర్ధరాత్రి ఏవైనా ఎట్లా అయినా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేయొచ్చు, అది వాళ్ళ అడ్డా అన్న ఒక ఇది ఉంది. బట్ hyderabad అనేది ఒక సనాతన ధర్మం గురించి ఉంది. అందరూ హిందూ ముస్లిం బాయి బాయ్ అనే మనం చేయాలి, కానీ ఊరికనే గొడవలు అవి చేయొద్దు. ఇది మా అడ్డా అని కాదు, మోడీ గారి ప్రభుత్వంలో అయోధ్య రాముని ఎలా ఇచ్చేశారో అలాగే ప్రతి ఒక్క డెవలప్మెంట్ అక్కడ ఓల్డ్ సిటీలో ఉండాలి, కనిపివ్వాలి, కృషి చేయాలి అని madhavi latha గారు ముందుకొచ్చారు. మోడీ గారి నాయకత్వంలో ఖచ్చితంగా అది జరిగి తీరుతుంది. అందరం ఖచ్చితంగా హిందువులంతా ఆవిడకి సపోర్ట్ చేసి గెలిపించుకుందాము, డెవలప్మెంట్ అనేది చూపించుకుందాం.
ఓకే మేడం, గత 40 సంవత్సరాల నుంచి అక్కడ దొంగ ఎలక్షన్ నడుస్తుందంట, ఇది ఎంతవరకు నిజం?
నిజం ఖచ్చితంగా అండి. ఎందుకంటే మా ఇంట్లో మేము మొత్తం మాది బ్రాహ్మిన్స్ కాలనీ, హిందువుల కాలనీ, మా ఇంట్లోనే ముస్లిం ఓటు ఎట్లా వచ్చిందో మాకు తెలియదు. అది దానికి ఎగ్జాంపుల్ నేనే. అది తీసేయమని ఎన్నిసార్లు ఎలక్షన్ వాళ్ళకి చెప్పినా కానీ వాళ్ళు ఇప్పటి వరకు తీయలేదు. మరి ఆ ఓటు అయితే ఎప్పుడూ పడుతుంది, అదే దానికి నిదర్శనం.
Okay okay madam, thank you so much.